హాయ్, నమస్తే అందరికీ. నేను ఆశ. ఈ వారం మొత్తం పండుగలతో, సెలబ్రేషన్స్తో అలా గడిచిపోయింది కదా. అందరూ వరలక్ష్మి వ్రతం అయితే ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? నేనైతే ఇలా చేసుకున్నాను. యాక్చువల్లీ కలశం అయితే పెట్టలేదు ఈసారి, దానికి ఒక రీజన్ ఉంది, అందుకే పెట్టలేదు. ఈ ఒక్క 1 ఇయర్ నార్మల్గా అయితే నేను పూజ అయితే ఇలా చేసేసుకున్నాను. సో పూజ మొత్తం అయితే కంప్లీట్ అయింది. జస్ట్ మా హస్బెండ్ ఆ రోజు ఆఫీస్కి వెళ్ళారు కాబట్టి ఈ వీడియో కూడా తనకి పంపించడానికి అని చెప్పేసి అలా కొంచెం తీసాను అన్నమాట. ఇంకా పూజ జరిగేటప్పుడు మనశ్శాంతిగా ప్రశాంతంగా అలా పూజ చేసుకోవాలి. ఇంకా వీడియో అంటూ షూట్ చేసుకుంటూ కూర్చుంటే ఆ భగవంతుని నేను ప్రశాంతంగా పూజ చేసుకోలేను అన్న ఉద్దేశంతో నేనైతే ఇంకా పూజ వీడియో అయితే ఏమీ షూట్ చేయలేదు. దట్టు ఆ రోజు ఫ్లవర్స్ దొరకడం అయితే చాలా కష్టమైంది. ఆల్రెడీ అందరికీ తెలుసు కదా, బెంగాల్లో చాలా గొడవలు అవుతున్నాయి, ఇంకా బంద్లు అన్నీ అవుతుండేసరికి ఫ్లవర్స్ అయితే చాలా కాస్ట్, ఉన్నవి కూడా ఫ్రెష్గా లేవు, చాలా కాస్ట్. కాకపోతే మాకు ఇక్కడ లోటస్లు అవన్నీ బాగా దొరుకుతాయి, కలువ పువ్వులు అవన్నీ ఇక్కడ దొరుకుతాయి కాబట్టి అవైతే తీసేసుకొని ఇంకా మిగిలినవి మాకు కాలనీలో అలా అలా కొన్ని ఫ్లవర్స్ ఉంటాయి. యాక్చువల్లీ ఇక్కడ వాళ్ళకు కూడా మన ఫెస్టివల్స్ ఎప్పుడో తెలుసు కాబట్టి ఆ టైంకి బాగా అయితే పెంచేస్తారు. సో నాకు ఓపిక ఉన్నంత వరకు ఇలా అయితే ప్రసాదాలు చేసేసాను. సాయంత్రం అయితే ఇద్దరం ఒకేలా ఉందామని చెప్పేసి అలా అయితే రెడీ అయిపోయాము. ఇంకా మా ఫ్రెండ్ అయితే వచ్చింది వాయనం తీసేసుకోవడానికి. ఇంకా ఆ రోజైతే ఫ్రైడే సెలబ్రేషన్స్ అయిపోయాయి. ఇంకా నెక్స్ట్ సాటర్డే అందరం ఇంట్లోనే ఉన్నాం. మా సాయికి అయితే స్కూల్ ఉంది, సో బయటకైతే వెళ్ళలేం కదా. మా పాప క్లే అంటే ఇది బంకమన్నే, బంకమన్నుతో ఇంట్లో అంటే ఎప్పుడు మొబైల్సే కాదు, టీవీయే కాదు, కొన్ని యాక్టివిటీస్ కూడా ఉండాలి అని చెప్పేసి ఇంటి దగ్గర నుంచి తీసుకుని వచ్చింది. అది వినాయకుడిని చేస్తానని చెప్పి. ఇంకా దానికి టైం దొరికినప్పుడు అలా ఇలా చిన్న చిన్న యాక్టివిటీస్ చేసి దాని దగ్గర ఉన్న పెయింట్లన్నీ వేసి అసలు సో అలా కొంచెం టైం పాస్ చేస్తూ ఉంటుంది అన్నమాట. సాటర్డే గడిచిపోయింది కదా, సండే ఎటన్నా బయటికి వెళ్దామని చెప్పేసి మార్నింగ్ లెగిసి చూసేసరికి ఫుల్ వర్షం. సాటర్డే చక్కగా ఉంది, సండే మార్నింగ్ నుంచి ఫుల్ వర్షం. ప్రతి వీక్ ఇంతే అవుతుంది. మేము ఏ వీక్ అయితే బయటకు వెళ్దామని ప్లాన్ చేసుకుంటామో ఆ వీక్ అలా ఇంట్లో ఉండిపోవాల్సి వస్తుంది. సాటర్డే ఏం చేసామంటే ఇక్కడ మాకు శివాలయం ఉంటుంది, సో 11 కొబ్బరికాయలు అలా దేవుడి దగ్గర కొట్టాలి అని ఎప్పుడో అనుకున్నాం. ఇంకా శ్రావణ మాసం వచ్చాక చేద్దాంలే అని చెప్పేసి ఇంకా సాటర్డే మేము ముగ్గురం ఇంట్లో ఉన్నాం కదా అని ఆ రోజు 11 కొబ్బరికాయలు అక్కడ దేవుడి దగ్గర కొట్టేసి, మన దగ్గర అంటే ఒక చిప్ప వాళ్ళు తీసేసుకొని మనకి ఒకటి అలా ఇస్తారు కదా. సో ఇక్కడ అసలు కొబ్బరికాయలే ఎవరు కొట్టరు అన్నమాట, ఉంటాయి కానీ చాలా తక్కువ. ఇంకా అక్కడ పూజారికి ఒక 4 కొబ్బరికాయలు ఇచ్చేసి ప్రసాదంలాగా అందరికీ పెట్టేయండి అని చెప్పేసి ఆయనకి ఇచ్చేసి ఇంకా మిగిలినవి తీసుకుని ఇంటికి వచ్చాను. సో ఇంకా మాకు బెడ్రూమే అంతా అనమాట. అందరం ఒకే చోట కూర్చుంటాము, అన్ని పనులు ఒకే చోట అవుతూ ఉంటాయి. చూడండి, అటు పక్క మా హస్బెండ్ కంప్యూటర్ని కూడా తీసుకొచ్చి బెడ్ మీద పెట్టేశారు. ఆయన వర్క్ ఆయన అటువైపు చేసుకుంటూ ఉంటారు. ఇటు పక్క మా సాయి మోక్ష చదువుకుంటూ ఉన్నారు. వాళ్ళ మధ్యలోనే నేను కూర్చొని ఇంకా ఈ కొబ్బరి ఎలాగో ఇదంతా ఏం చేస్తామని చెప్పేసి స్వీట్ అన్నా చేసేద్దాం, రేపు రాఖీ కదా అని చెప్పేసి నేనైతే ఆ పనిలో ఉండిపోయాను. ఎక్కడున్నా మేము నలుగురం మాత్రం ఒకే చోట ఉంటాం. వాళ్ళు చదువుకుంటున్నా, వర్క్ చేసుకుంటున్నా, ఏం చేస్తున్నా కొంచెం మనకు దొరికే ఆ కొంచెం టైంలో అందరం ఒకే చోట స్పెండ్ చేస్తే బాగుంటుంది. సో మా పిల్లలు అక్కడ పక్క నుంచి డౌట్స్ అడుగుతూ ఉంటారు. నేను నా వర్క్ నేను చేసుకుంటానే వాళ్ళ డౌట్స్ క్లారిఫై చేస్తూ ఉంటాను, క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాను. అన్నీ అయితే ఇంకా అలా జరిగిపోతూనే ఉంటాయన్నమాట. ఇన్ని కొబ్బరికాయలు ఇంకా ముక్కలుగా కట్ చేసి, ఇంకా అందరికీ తెలిసిందే కదా కొబ్బరి లడ్డూలు కానీ కొబ్బరి లవ్స్ కానీ మనం ఎలా చేస్తామనేది. మనకి ఇక్కడ మాకేంటంటే ఇక్కడ మనలాంటి బెల్లం అయితే దొరకదు. సో ఇది ఆర్గానిక్ పౌడరే దొరికింది నాకు. అది కూడా కలర్ బ్లాక్గా ఉంటుంది. మన దగ్గర అయితే ఇంత బ్లాక్గా ఉండదు. అదంతా కలిపేసి ఇలా ఉండలు చేద్దామని చెప్పేసి ఎక్కువైతే నేను షుగర్ని అయితే యూస్ చెయ్యను, తక్కువగానే యూస్ చేస్తాను. స్పెసిఫిక్గా ఇది అంత టేస్ట్ ఉండదు కాబట్టి కొంచెం షుగర్ యాడ్ చేశాను. కొంచెం యాడ్ చేస్తే దాని టేస్ట్ బాగుంటుంది. అలా అయితే లడ్డూలు అయితే అయిపోయాయి. నైట్ పడుకునే ముందు మా పాపకు గుర్తొచ్చేసింది, అమ్మ గోరింటాకు పెట్టుకోలేదు అని చెప్పేసి. నువ్వు పెట్టు, దానికి అదే పెట్టేసుకుంటుంది. సో నాకు వద్దులే అన్నా కూడా అలా నైట్ కూర్చోబెట్టేసి నేను నీకు కూడా గోరింటాకు పెడతాను అని చెప్పేసి అలా కోన్ అయితే నైట్ 11 అయింది అనుకుంటా, I think so. So ఆ టైంలో కూర్చోబెట్టి అలా ఇంకా నెక్స్ట్ డే రాఖీ రానే వచ్చేసింది కదా, మధ్యాహ్నం రాఖీ సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. కానీ యాక్చువల్గా మా హస్బెండ్కి ఈరోజు ఆఫీస్ ఉంది, పిల్లలకైతే స్కూల్ లేదు. సో ఇంకా ఏదన్నా సెలబ్రేషన్స్ అప్పుడు ఇంట్లో అందరూ ఉంటే బాగుంటుందని తన ఆఫీస్ నుంచి వచ్చిన దాకైతే మేము వెయిట్ చేసి పిల్లలు ఆలోగా మా పాప చేసింది మా సాయికి 7 రాఖీస్ అంట. 7 రాఖీస్ చేసినందుకు 7 గిఫ్ట్స్ కూడా ఇవ్వాలంట, ముందే చెప్పేసింది. సో ఆ రాఖీలన్నిటి మీద దానికి ఇష్టం వచ్చినవి అన్నీ రాసేసింది, స్వీట్ బ్రదర్ అని అలా అలా ఏదేదో రాసేసుకుంది. సో ఓకే, కొన్ని కొన్ని సెలబ్రేషన్స్ అలానే బాగుంటాయి. ఈ ఏజ్లోనే అంత బాగా కూడా సెలబ్రేట్ చేసుకుంటారన్నమాట. నాకు ముగ్గురు అన్నలు ఉండేవాళ్ళు. పెళ్ళయ్యేంత వరకు, అంటే నేను హాస్టల్కి వెళ్ళనంత వరకు ముగ్గురికి వాళ్ళ పక్కన ఉన్నప్పుడు రాఖీ కట్టేదాన్ని. ఇంక ఇప్పుడు చదువుకోవడానికి హాస్టల్కి వెళ్ళినప్పుడు, ఇంకా పెళ్ళైపోయి ఇక్కడ దాకా వచ్చేసిన తర్వాత నుంచి ఇంకా ఈ సెలబ్రేషన్స్ అన్నిటిని అయితే మిస్ అవుతా ఉన్నా. మా పిల్లలు ఇలా సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నప్పుడు ఒక పక్క హ్యాపీగా ఉంది, నేను మా అన్నయ్య పక్కన లేను ఆ రాఖీ కట్టడానికని చిన్న బాధ అయితే అనిపించింది. మనం ఎక్కడున్నా మన వాళ్ళు బాగుండాలి అని కోరుకుంటూ అంతే, ఇంకా అంతకుమించి ఏం చేయలేము కదా. సో ఇక్కడ నుంచే వాళ్ళ ముగ్గురు బాగుండాలి అని అనుకుంటూ ఇంకా వీళ్ళ రాఖీ సెలబ్రేషన్స్, వీళ్ళు చిన్నప్పుడే ఎవరైనా సెలబ్రేట్ చేసుకోగలుగుతారు, పెద్దయ్యాక ఎవరు ఎక్కడ ఉంటారో తెలియదు కదా. సో హ్యాపీగా వీళ్ళ రాఖీ సెలబ్రేషన్ అయితే అయిపోయింది. అది ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నీకు ఒకే సిస్టర్ని నేను, చూడు ఎన్ని రాఖీలు కట్టేస్తున్నానో. ఓ రాఖీ సినిమాలో మన ఎన్టీఆర్ గనక పైదాకా కట్టేసినట్టు అది దానికి ఇష్టం వచ్చినట్లు రాఖీలన్నీ కట్టేస్తుంది. ఆల్రెడీ గిఫ్ట్ అది 2 డేస్ ముందే తీసేసుకుంది. నాకు తనకి పెయింటింగ్స్ అవన్నీ అంటే చాలా ఇష్టం, వాటికి సంబంధించిన స్టేషనరీ మొత్తం కొనేసుకుంది. కానీ మళ్ళీ ఈరోజు నా గిఫ్ట్ నాకే కావాలని అలా కూర్చుంది. తనకి కిడ్డీ బ్యాంక్లో మనీ సేవ్ చేసుకోవడం అంటే దానికి చాలా ఇష్టం అన్నమాట. సో అందుకని చెప్పి మనీ ఇచ్చేసాను. చక్కగా పక్కన పెట్టేసుకుని ఎవ్వరికీ ఇవ్వదు అవి, దాని అమౌంట్ మాత్రం అలా దాచేసుకుంటూ ఉంటుంది అనమాట. సో ఈ 3 రోజులు ఈ పండగ ఫెస్టివల్స్ అన్నీ ఇక్కడ క్యాన్వాస్ బోర్డ్ కూడా అదే రెడీ చేసి, కొన్ని కొన్ని క్రాఫ్ట్స్ మా పాప బాగా చేస్తుంది, దానికి సంబంధించిన అవే రెడీ చేసి అవే అదే పెయింటింగ్ చేసి ప్యారాబాయ్ అని ఏదో అది ఇచ్చే గిఫ్ట్లు మాత్రం అంత సింపుల్గా ఉంటాయి, కానీ అది తీసుకునేవి మాత్రం కొంచెం భారీగా ఉంటాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ డే మంగళవారం మా ఫ్రెండ్ అయితే వాళ్ళ ఇంట్లో మంగళగౌరి వ్రతం అని చెప్పి పిలిచింది. వెళ్ళేటప్పుడు అయితే చాలా బాగుంది, వచ్చేటప్పుడు అయితే వాన బీభత్సంగా ఉంది. ఇంకా క్యాబ్ బుక్ చేసుకొని పిల్లలు వచ్చే టైంకి స్కూల్ నుంచి ఇంటికి వచ్చేయాలి కదా అని. సో ఈ విధంగా అయితే మా ఇంట్లో 3 రోజుల సెలబ్రేషన్స్ అయితే చేసేసుకుందాం. ఈ సెలబ్రేషన్స్లో పడిపోయి వీడియోస్ ఏమీ చేయటం అయితే అవ్వలేదు. సో కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, అలానే మన ఛానల్ని ఫాలో అవ్వటం అయితే మర్చిపోకండి.